హనుమంతునికి మంగళ శనివారాలు ఎందుకు ఇష్టం తెలుసుకుందామా? మంగళవారం కుజగ్రహానికి ఆధిపత్యం కలిగిన రోజు. అలాగే వినాయకుని కూడా ఆ రోజే అర్చిస్తారు. భూలోకం నుంచి సత్యలోకం వరకు ఆంజనేయుడు అధిపతి. అతల నుంచి పాతాళం వరకు వినాయకునికి ఆధిపత్యంలోనివి. అందుకనే కలౌ గణేశ మారుతి అని చెప్తారు. ఆంజనేయునిలాగే వినాయకుడు కూడా సుందరుడే. ఆంజనేయుడు సుందూర వర్ణ ప్రియుడు, వినాయకుడు కూడా అంతే. ఇద్దరు వనచర ప్రియులే. అలా వారిద్దరికీ 32 సారూప్యాలు ఉన్నాయి. వీళ్ళిద్దరికీ కూడా 32 సారూప్యాలు ఉన్నాయి, వినాయకుడికి హనుమంతుడికి. కుజగ్రహ రాహుగ్రహ దోషాలు పోవడానికి కూడా ఆంజనేయుని ప్రార్థిస్తారు. ఇక శనివారం నాడు కూడా హనుమంతుని పూజిస్తారు. శని దోషం వల్ల తెలియని బాధలు కలుగుతాయి. నిద్రలేమి, నిష్కారణ, నింద, అనవసరపు ఆలోచనలు పెరగడం వంటివన్నీ కూడా శనిగ్రహ దుష్ప్రభావాలు. ఇవన్నీ పోవడానికి, ఈ శనిగ్రహం యొక్క దుష్ప్రభావాలు పోవటానికి హనుమంతుని మంగళ శనివారాల్లో పూజించే సాంప్రదాయం వచ్చిందన్నమాట. ఇప్పుడు హనుమంతుడికి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి? సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, అట్లాగే హనుమంతుడు ప్రదక్షిణ ప్రియుడు అంటే ఇష్టపడతాడు. అందుకే హనుమంతుడి ప్రదక్షిణాలు చేస్తే తీరని కోరికంటూ కూడా ఏది ఉండదు. మిగిలిన దేవతలకు 1 లేదా 3 ప్రదక్షిణాలు కనీసం చేస్తుంటారు. కానీ హనుమంతుడి కనీసం 1 లేదా 5 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయాలి. మొక్కుబడి ప్రకారం 108 ప్రదక్షిణాలు చేసేవారు కూడా ఉంటారు. హనుమంతునికి 40 రోజుల పాటు 108 ప్రదక్షిణాలు చేయటం ఒక ఆచారం. స్తోత్ర పాఠాలతో ప్రదక్షిణలతో ఆయనను తేలికగా మెప్పించవచ్చు. ఆకు పూజ పరమార్థం ఏంటి? ఇప్పుడు ఆకు పూజ కనుక చేస్తే దాని ఫలితం ఏంటి అన్నది తెలుసుకుందాం. శివార్చనకు బిల్వదళం శ్రేష్టం. బిల్వదళం లక్ష్మీ స్వరూపం కనుక శివునితో పాటు పలువురు దేవదేవతలకు బిల్వదళం ఇష్టమే. తులసిని విరివిగా వినియోగిస్తారు. వరసిద్ధి వినాయకుడికి ఏకవింశతి అంటే 21 పత్రాలతో అర్చన చేస్తారు. హనుమంతునికి మాత్రం తమలపాకుతో ప్రత్యేకమైన పూజ చేస్తారు. దానికి సంబంధించి సుందరాకాండ చివరిలో ఒక గాథ ఉంది. ఏమిటది? సీతాన్వేషణ కోసం లంకకు వెళ్ళిన హనుమ విజయుడై తిరిగి వచ్చాడు.
తొలిగా వార్తను తోటి వానరులకు తెలియజేశాడు. అప్పుడు వారు ఆనందం పంచుకోవడం కోసం లతలను తీసుకువచ్చి ఆయన మెళ్ళో అలంకరించారు. పత్రపుష్పాలను ఆయన పాదాలపై సమర్పించారు. ఆ పత్రాలు, లతలు అన్నీ కూడా నాగవల్లి లతలే, అంటే తమలపాకులు. మరో విశేషం ఏంటంటే హనుమంతుడు మంగళవారానికి అధిపతి. మంగళుడు అంటే కుజుడు. సాధారణంగా కుజుణ్ణి సర్పరూపంలో ఆరాధిస్తాం. కుజగ్రహాది దేవత అయినటువంటి హనుమంతుణ్ణి నాగవల్లి అని పిలిచే తమలపాకులతో పూజించటం వల్ల కుజదోషాలు పరిహారం అవుతాయి. అష్టోత్తర శతనామాలతో, సహస్రనామాలతో, 1,00,000 తమలపాకులతో హనుమంతు అర్చన చేస్తారు. హనుమంతుని పూజలో కనీసం 5 తమలపాకులైనా ఉండాలని నియమం. జీవితంలో ప్రశాంతతను, సౌభాగ్య సిద్ధిని పొందడానికి హనుమకు ఆకుపూజ చేయటం సర్వశ్రేష్టం. సర్వేజన సుఖినో భవంతు.